రెడ్డి నా పేరు. మాడుగులపల్లి మండలం బొమ్మకల్ గ్రామం. నేను గత 2013లో సర్పంచ్గా ఎన్నుకున్నారు గ్రామ ప్రజలు. గతంలో మా ఊర్లో నీళ్ళ సమస్య బాగుండేది. 2013 ఎలక్షన్లో గ్రామ పంచాయతీ ఎన్నికైన నుండి ఇప్పటి వరకు కూడా నీళ్ళ సమస్య లేకుండా, ఫస్ట్ నీళ్ళ సమస్య బాగుండేది. దానికోసమే ప్రజలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. నీళ్ళ సమస్య పూర్తిగా 10 సంవత్సరాలు ఎక్కడ కూడా నీళ్ళు లేవనేది ఏ ఆడపడుచు కానీ ఎవరు కూడా నీళ్ళు లేవని మన ఇంటికి రాలేదు, మనం ఫోన్ కూడా చేయలేదు ఇప్పటివరకు కూడా. అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం 24 గంటలు కూడా ఏ విషయానికి వచ్చినా కూడా గ్రామ అభివృద్ధి కోసమే పాటుపడి తిరిగినాం. 2013లో congress పార్టీగా గెలిచినాం. కొన్ని అన్యాల కారణాల వల్ల అప్పుడు 17, 16లో సుఖేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే భాస్కర్రావు గారు పార్టీ మారడం వల్ల మనం కూడా పోవలసి వచ్చింది. పోయిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అభివృద్ధి భాగంగా బొమ్మకల్ గ్రామంలో పలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, చెక్ డ్యాములు అభివృద్ధి జరగటం జరిగింది. అదేవిధంగా మళ్ళీ 2019లో కూడా మనల్ని గెలిపించారు, టీఆర్ఎస్లో గెలిచాను. 2019 నుంచి వరకు ఇప్పటి వరకు కూడా మళ్ళీ సీసీ రోడ్లు కానీ ఏ ఉన్నా మిగతా పనులు పూర్తి చేయడం జరిగింది. ఒక చెక్ డ్యామ్ కట్టడం జరిగింది. ఒక 10 కోట్లు మన సాగర్ ఆయకట్టు కెనాల్ నుండి తోపిచర్ల ద్వారా లిఫ్ట్ ద్వారా మన సీతాతండ చెరువు కానించి గణపతివారిగూడెం, దేతలవాయిగూడెం, బొమ్మకల్ చెరువు వరకు కూడా లిఫ్ట్ శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో. అదేవిధంగా సబ్స్టేషన్ కూడా ఒకటి మన ఎమ్మెల్యే గారి సహకారంతో, విద్యుత్ శాఖ జగదీష్ రెడ్డి గారి సహకారంతో కూడా 3 కోట్ల 20 లక్షల సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న 23 ఎన్నికల్లో ఓడటం గెలవటం అనేది సహజమే. జనాలు మాత్రం కేసీఆరే కావాలని అనుకున్నారు. కానీ కొంత మార్పు 10 సంవత్సరాలు అయిందని మార్పు కొంతమంది ఎన్నుకోవటం వల్ల, ఓటమి జరగడం వల్ల అభివృద్ధి పనులు బాగా నిలిచిపోయినాయి. ఇప్పటికైనా జనాలు కేసీఆరే ఉంటే బాగుంటుంది, ఇప్పటివరకు రైతు బంధు వేయలేదు, ఆరు గ్యారంటీలు అని చెప్పిర్రు. ఆ మోసపూరిత మాటలతోటే జనాలు కొంతమంది ఓటేయటం జరిగింది, ఓటమి జరిగింది. కాబట్టి అభివృద్ధి లేదనేది కేసీఆర్ గవర్నమెంట్లో అభివృద్ధి కాలేదని కూడా ప్రతి ఒక్కరు ఎవరు కూడా అనలేదు. చిన్న కార్యకర్త కాంచి మొదలు పెడితే లీడర్ వరకు కూడా ఎవరి మీద కూడా ఎలాంటి అపోహలు లేవు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా జనాలకు నీటి సమస్య కానీ ఏదున్నా కూడా గ్రామంలో దాదాపు ఎక్కడ కూడా సందు లేకుండా సీసీ రోడ్డు వేసినాం. నీళ్ళ సమస్య లేదు. గత ఒక 2 నెలల నుంచి కూడా బాగా కరెంటు కొరత, నీళ్ళ సమస్య ఏర్పడుతుంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి భాగంగా ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కేసీఆర్ కోట్లేయాలనే జనం కూడా కొన్ని కొన్ని చోట్ల అనుకుంటూ మనం వేసి మోసపోయినాం. పార్టీలు ఎన్నో మారొచ్చు, పని వ్యక్తిగతంగా పని మాత్రం మనం పాటుపడి బొమ్మకల్లు గ్రామాన్ని ముందు నడిపించే మార్గంలో చూస్తున్నాం. పార్టీలు ఎన్నున్నా కూడా మనం వ్యక్తిగతంగానే చేయగలిగినాం. ఇప్పుడు కూడా మరీ కూడా జనాలు కోరుకుంటే మళ్ళీ కూడా ఏ పదవిలో ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నాను గ్రామాభివృద్ధి కోసం.
ప్రధానంగా ఇంత అభివృద్ధి జరిగినప్పుడు భాస్కర్ రావు గారు ఎమ్మెల్యేగా ఎందుకు ఓడిపోయింది సార్? దాని ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటూ ఎమ్మెల్యే గారి మీద ఏ వ్యక్తిగత విషయాలు లేవు, గ్రామాలలో లేవు, ఎక్కడ కూడా ఏం లేదు. అభివృద్ధి బాగానే నడిచిండు భాస్కర్రావు కూడా.
అట్లాగనే ఇప్పుడు ఇంత ముందుకు 2 కార్లకు నీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు పంట పొలాలు ఎండిపోతున్నాయి, రైతులు ఏమంటారు సార్?
రైతులు గత గవర్నమెంట్ బాగా నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా, ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చింది, కాలం పోయింది, పొలం ఎండిపోయింది, రైతు బంధు పడతలేవు. ఎక్కడ పోయినా ఇదే ముచ్చట పెట్టుకుంటారు తప్ప ఎలాంటి విషయాలు అయితే ఏం కనిపిస్తలేవు.
అట్లాగనే మన గ్రామంలో మీరు సర్పంచి అయ్యే కాలం నాటికి ఇప్పటి వరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేను 2013 నుంచి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, చెక్ డ్యాములు, దాదాపు మన అక్కడ 3 చెరువు కట్టలు కూడా మిషన్ కాకతీయ ద్వారా దాదాపు ఇంతకుముందు నీటి కొరత 3 ఆమ్లెట్ విలేజ్లకు 3 ట్యాంకులు, ఊళ్ళో ఒక ట్యాంకు 4 ట్యాంకులు కట్టినాం. ఊరు మొత్తం కూడా 11 కిలోమీటర్ల పైప్ లైన్ వేసినాం మిషన్ భగీరథ ద్వారా. ఇప్పుడు ఈ కరువులో మిషన్ భగీరథ నీళ్ళు చేయబట్టే ఆ మాత్రం జనం బతకగలుగుతారు.
అలాగనే ఇంతకుముందు congress పాలనలో ఇందిరమ్మలు ఇచ్చారు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు మీ గ్రామంలో ఎంతమందికి వచ్చినాయి సార్?
congress పాలన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చిర్రు. కానీ ఈ గవర్నమెంట్లో ఇండ్లు డబుల్ బెడ్రూమ్ మా దగ్గర ఏం ఇవ్వలేదు. ఇచ్చే క్రమం వల్ల గవర్నమెంట్ పోయింది. పేరు లిస్ట్ కూడా ఇచ్చాం కానీ గవర్నమెంట్ పోయింది. ఏం కూడా ఇండ్ల విషయంలో మాత్రం ఇవ్వలేదు.
కానీ దళిత బంధు మీ గ్రామంలో ఎంతమందికి వచ్చింది? బీసీ బంధు కూడా.
దళిత బంధు ఒక 8 మందికి వచ్చింది. 8 మందికి కూడా మేము పేర్లు ఇచ్చేసినాం. ఇచ్చేసిన క్రమంలో గవర్నమెంట్ కూడా పోవడం జరిగింది. ఏమి ఇవ్వలేదు, దళిత బంధు కూడా ఇవ్వలేదు. బీసీ బంధు ఒక ఇద్దరికి వచ్చింది, ఇచ్చేసినాం.
కానీ బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు తేడా ఏంది సార్?
congress పార్టీ అయినా పనిచేసింది గతంలో, trs పార్టీ అయినా పనిచేసింది. అప్పటి congress.